హాయ్ అండి, welcome back to our channel Vasudha works. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి మునక్కాయ కూరండి. ఎటువంటి మసాలా లేకుండా మసాలా వేసే టేస్ట్ అద్దిరిపోతుందండి. ఎవ్వరు ఇంతవరకు ఇలాంటిది ట్రై చేసి ఉండరు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఎంతో సింపుల్ అండి. ఇగోండి, ఇలా మట్టి పాత్రలో కుక్ చేసుకుంటే ఏ కర్రీ అయినా సగం టేస్ట్ అందులోనే వచ్చేస్తుందండి. ఇలా మూకుడు పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు 1 1 టీ స్పూన్స్ వేసుకోండి. ఇంకా వేగే ముందుగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ ఎంత చిన్నగా కట్ చేసుకోగలిగితే అంత చిన్నగా కట్ చేసుకోండి. అలా అని చెప్పి మిక్సీ అయితే పట్టొద్దు. మిక్సీ వేస్తే పేస్ట్లో ఈ టేస్ట్ మారిపోతుంది. ఇంకా ఈ ఆనియన్స్ మగ్గేలోగా ఇలా ములక్కాడల్ని కట్ చేసి నార తీసి పెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ప్రక్కన పెట్టుకోవాలి. తర్వాత సెకండ్ ప్రాసెస్లో ఇలా టమాటాస్ అండి. ఇగోండి, ఇలా పీలర్తో పీల్ చేసుకోవాలండి. దీనివల్ల సగం టేస్ట్ కర్రీకి వస్తుందండి. ఇలా పేస్ట్ అయిపోతుంది కదా అని మిక్సీలో వేశారు అంటే అస్సలు టేస్ట్ ఉండదండి. ఇంకా మనలో రుబ్బురాయిలు ఉన్నా రుబ్బురాయిల్లో రుబ్బుకున్నా బాగుంటుందండి. బట్ సిటీలో అవి అవైలబుల్ ఉండవు కాబట్టి ఇలా పీలర్తో చేసుకోవాలండి. ఇది ఆనియన్ మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఇలా ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. ఆ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ని వేసేసుకోవాలండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్గా మీగడండి, ఫ్రెష్ క్రీము వేసానండి. లేదు బట్టర్ ఉన్నా వేసుకోవచ్చండి. అది ఇంట్లో ప్రిపేర్ చేసిందే వేసాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరగా మగ్గనివ్వాలండి. మనం ఈ డ్రమ్ స్టిక్స్ వేసేటప్పుడు వేయించుకున్న దాంట్లోనే టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుందండి. బాగా మగ్గాలండి డ్రమ్ స్టిక్స్ అయితే. ఇంకా టైంలో పసుపు, కారం, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని అవి కూడా లైట్గా వేయించి పీల్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేయాలండి. ఇప్పుడు టమాటా నుంచి ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించుకోవాలండి. అంతవరకు మనం వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు. ఇగో చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి టమాటా పైన. ఆ టైంలో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు మగ్గు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా పులుపు ఎక్కువగా యాడ్ చేయొద్దు, ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది. ఇగోండి, ఇలా మాకు పులుసులా టైప్లో కావాలి అనుకుంటే ఇలా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ టైంలో చూడండి, నాకు డ్రమ్ స్టిక్స్ అన్నీ ఇంకా ఉడికిపోయినాయి కాబట్టి లైట్గా ఒక టీ గ్లాస్డే వాటర్ వేసానండి, ఎక్కువ యాడ్ చేసుకోలేదు. ఇవ్వండి, పులుసు కావాలి అనుకుంటే ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. లేదు దగ్గరగా కావాలి అనుకుంటే ఇంకొక 2-3 ఉడుకులు ఉడకాలండి. ఇగోండి, ఇలా అంతే అండి. ఎంతో టేస్టీ వితౌట్ మసాలా ఆ టేస్ట్ కూడా వచ్చేస్తుందండి. అంత బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీ అనిపించిందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.